Gudivada మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి, గుడివాడ మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో నందమూరి గడ్డ మీద ఉదయించిన సూర్యుడే.
చంద్రబాబు గారిని కలిశాను. కలిసి, సార్ నేను ఇక్కడ గుడివాడలో పనిచేద్దాం అనుకుంటున్నాను, నేను రాజకీయాలకు కొత్త, ఈ ప్రాసెస్ లో నేను కనుక బాగానే చేస్తున్నాను అనుకుంటే మీరు పిలిచి నన్ను ఆదేశిస్తే నేను పోటీ చేస్తాను గుడివాడకి అని చెప్పాను.
అన్న ఎన్టీఆర్ వారి ఆశయాల సౌధమో, ఓ మాటిస్తే తప్పనోడు మడిమ తిప్పబోడురో. ఓ అలు పెరుగ.
నా ఇన్స్పిరేషన్ వచ్చేసి ఒక్కడేనండి, నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రతి క్షణం ప్రజలకి ఏదో చేయాలనే తపన, ఆయన ఆలోచనలో రేపటి తరం గురించి ఆలోచనలు చేయటంలో ఆయన దిట్ట. 2020 గురించి విజన్ గురించి ఆలోచించారు, అది స్పష్టంగా ఎదురుగుండా కనపడిపోతుంది. ఇప్పుడు 2047 గురించి చెప్తున్నారు. జనవరి 18న ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా అన్నా గారిని చేస్తున్నట్టే అక్కడ వచ్చే స్పందన చూస్తే నాకు రోజు ఇంకా కళ్ళ నీళ్ళు వస్తూ ఉంటాయి. క్రిస్టియన్ సోదరులంతా సోదరిమణులంతా చాలా ట్రబుల్లో ఉన్నారు. వాళ్ళు క్రిస్మస్ చేసుకుంటూ అంటే చాలా పెద్ద కళ్ళ మిగిలిపోతుంది. చీరలు పంపిణీ చేశాను, అలాగే ప్యాంటు షర్ట్లు పంపిణీ చేశాను. 47 కంపెనీలు తీసుకొచ్చి పెద్ద జాబ్ మేళా నిర్వహించి జాబ్ మేళాల ద్వారా ఆల్మోస్ట్ 2000 మంది దాకా ప్లేస్మెంట్స్ వచ్చి ఉంటాయి. ఇక్కడ ప్రతి మెగా హెల్త్ క్యాంప్ లోనూ అన్ని రకాల టెస్టులు చేసి క్యాటరాక్ట్ సర్జరీలు చాలా చేసాం. అలాగే 4000 పైగా కళ్ళజోళ్ళు ఇచ్చాం. బాబు గారిని గెలిపించుకుని తెలుగుదేశాన్ని గెలిపించుకుని అభివృద్ధి అనేది చూద్దాం మనం ఎలా ఉంటది అనేది, దాన్ని బట్టి మనం మిగతా డిసైడ్ చేసుకుందాం. సార్ తప్పకుండా అందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి తెలుగుదేశం అభ్యర్థిగా నుంచోబోతున్నాను, గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను.